బాలుతో పెట్టుకున్న ఒప్పందం ప్రకారం మనోజ్ జాబ్ చేయడానికని వెళ్తూ ఉంటాడు. అందులో ఎలా అంటే ఈమె ఏదో యుద్ధానికి పంపిస్తున్నట్టు ఆయనకు బొట్టు పెట్టి హారతిచ్చి మరీ పంపిస్తూ ఉంటుంది. ఏంటి వీడు ఉద్యోగం కోసం వెళ్తున్నాడా? నా చిన్నప్పటి నుంచి చెప్తున్నాడు ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాను, ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాను, కానీ ఒక్కరోజు కూడా వెళ్ళిందిలే. అయినా వీడు మొహం చూసావా, కన్నాలు వేసుకునేవాళ్ళలాగా, వీడు మొహం చూస్తేనే కంత్రి నా కొడుకు అని అర్థం అవుతూ ఉంటుంది. వీడికి ఎవడిస్తాడు జాబు అని అయితే అంటూ ఉంటే ఈ ప్రభావతి నోరు మూసుకోరా, నీ నోట్లోంచి ఇంకొక మాట వచ్చిందంటే ఊరుకోను. ఆయన ఏమనుకుంటున్నా నా కొడుకుని డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, కోట్లు కోట్లు ఇచ్చే సంబంధాలు వస్తాయి, నీలాగా గంతకు తగ్గ బొంతలాగా ఆ పూలు అమ్ముకునే పిల్లని చేసుకుంటాం అనుకున్నావా అని అయితే అంటూ ఉంటే బాలు నాకైనా ఆ అమ్మాయి వచ్చింది, వీడి మొహానికి అలాంటి ఏదైనా పిల్ల వస్తున్న నమ్మకం కూడా నాకు లేదు అనేది చెప్తూ ఉంటే ఇక మీనా ఉండి ఈమె మాట్లాడుకునేది మాట్లాడుకోవచ్చు కదా, మళ్ళీ నా గురించి ఎందుకు అన్నట్టు బాధపడుతూ ఉంటుంది. సరే పూలగంప నాకు కూడా ఒక బొట్టు పెట్టు, ఆ బొట్టు ఎలా ఉండాలంటే యుద్ధానికి వీ వీరులు వెళ్తారు చూడు అలాంటి బొట్టు పెట్టు అని అయితే అంటూ ఉంటే మీనా షాక్ అయిపోతుంది. ఇక కాఫీ తీసుకొచ్చి ప్రభావతికి అయితే ఇస్తుంది, మనోజ్కి అయితే ఇవ్వదు, వెళ్ళిపోతుంది. ఏయ్ ఏంటి నా కొడుకుని చిన్న చూపు చూస్తున్నావు, నా కొడుకు ఎందుకు కాఫీ ఇవ్వలేదు నువ్వు అన్నట్టు అరుస్తుంది మీనా మీద ఈ ప్రభావతి. అప్పుడు వస్తాడు బాలు, ఎందుకు ఇవ్వాలి, అయినా పూలగంప కదా, పూలు అమ్ముకునే పిల్ల కదా, నీ కొడుకు స్థాయికి సరిపోదు కదా, అలాంటప్పుడు నా భార్య నీ కొడుక్కి ఎందుకు కాఫీ ఇవ్వాలి, వాడి పనులు ఏమి చేయదు నా భార్య, నీ స్థాయి వేరే కాబట్టి మీ స్థాయికి తగ్గట్టు పిల్లని చూసుకొని వాళ్ళతో చేపించుకోండి, అంతేగాని మీ పనులు చేయడానికి ఉంది ఉందనుకుంటున్నారా నా భార్య అని అయితే గట్టిగా బుద్ధి చెప్తాడు. నా భార్య నా భార్య అని మాట్లాడుతూ ఉంటే మీనా ఎంత సంతోషపడిపోతుందో బాలు విషయం. అలా మీనా సంతోషంగా ఉంటుంది. ఈ ప్రభావతి మాత్రం వాళ్ళిద్దరిని చూసి కుళ్ళుకుంటూ సరిగ్గా బుద్ధి చెప్తానుండండి అని తిట్టుకుంటూ ఉంటుంది బాలుని మీనాని.